అందరికీ నమస్కారం అండి. నేను మణికుమార్ని, kumbakonam copper and brass shop, Vijayawada నుంచి. ఈ రోజు ప్రత్యేకంగా అయ్యప్ప స్వామి గురించి మాట్లాడుకుందాము. ఎందుకంటే ఈ సంవత్సరం స్వాములు ఎక్కువగా ఉన్నారు. ఇది నాకు ఎలా తెలుసు అంటే షోరూమ్కి వస్తున్నారు కదా, ఈ సంవత్సరం కన్ని స్వాములు అయితే విపరీతంగా ఉన్నారు. అయితే ఇప్పుడు నేను చేసే యాక్చువల్గా ఒక రిక్వెస్ట్ ఏంటంటే, మెయిన్ ఇది గురుస్వాముల కోసమే. ఎందుకంటే ప్రతి పడికి ప్రతి పీఠానికి గురుస్వామి ఆధ్వర్యంలోనే జరుగుతూ ఉంటాయి. వాళ్ళు అంటే కన్ని స్వాములు కానీ సీనియర్ స్వాములు కానీ కొంతమంది ఉంటే వాళ్ళ జీవన విధానం కానీ, అలాగే ప్రతి మాలధారణ దగ్గర నుంచి మళ్ళీ యాత్ర సంపూర్ణం అయ్యే వరకు గురువుగారి పర్యవేక్షణలో జరుగుతూ ఉంటుంది, గురుస్వామి పర్యవేక్షణలో. కాకపోతే గురుస్వామికి నేను అడిగే రిక్వెస్ట్ ఏంటంటే, మీరు ఏదైతే పీఠం దగ్గర కంపల్సరీ మీరు పూజా కార్యక్రమాలు అన్నీ అయిపోయిన తర్వాత హారతి తీసుకున్న తర్వాత కంపల్సరీ ఎటోలు అటు డిస్పర్స్ అవ్వకుండా గురువు గారు బాధ్యత వహించి కంపల్సరీ మీ దగ్గరున్న స్వాములకి మన సనాతన ధర్మం గురించి అలాగే మన పురాణాల గురించి కంపల్సరీ మీరు చర్చించండి మీ స్వాములతో. దీనివల్ల ఏమవుతుందంటే వాళ్ళ కాన్సన్ట్రేషన్ ఇంకా స్థిరంగా ఉంటుంది. సో ఎటువైపు తొందరగా అట్రాక్ట్ అవ్వరనమాట. అదొకటి. మనం ఇంత కష్టపడి యాక్చువల్గా మనం మండల దీక్ష చేసి ఒక సన్యాసిలాగా జీవించి అన్నిటికీ దూరంగా ఉంటూ అన్నిటినీ పరిత్యజించి, అంటే కామం క్రోధం ఇలా అన్నిటినీ మనం పరిత్యజించి చివరికి మనం మండల దీక్ష పూర్తి చేసి కొండా కోనలు ఎక్కి పడిమెట్లు ఎక్కి మనం స్వామివారిని దర్శిస్తున్నాం చూసారా. అక్కడ మీకు నాకు తెలిసి ఈ విషయం ఎంతమందికి తెలుసో లేదో, అక్కడ మీకు ఒక వర్డ్ అనేది ఉంటుంది, అది తత్వమసి అంటారు. తత్ అంటే అది, త్వం నీవై, అసి ఉన్నావు అంటే అది కూడా నీవే ఉన్నావు. అంటే మనం అంత కష్టపడి పరమాత్మను చూడటానికి వెళ్తే ఆ పరమాత్మ నీలో అంతర్యామిగా ఉన్నాడు. అదే పరమాత్మ నీకు ఇచ్చే దర్శనం ఒక ఆధ్యాత్మిక ప్రక్రియ. సో మీరు స్వాములకి దండం పెడతా ఉంటారు కదా, అంటే మనం ఎదుటి స్వామి కనబడుకుని మనం దండం పెడతా ఉంటాం. యాక్చువల్గా ఆ దన్నానికి అర్థం ఏంటో తెలుసా? మన పూర్వీకులు నేర్పించిన సంస్కారం ఏంటంటే నమస్కారం. ఆ నమస్కారానికి అర్థం ఏంటంటే నీలో ఉన్న నాలో ఉన్న ఆత్మ కూడా రెండూ ఒకటే అనే అర్థానికి ఈ నమస్కారం. అలాగే స్వామి స్వామికి ఎదురు పడినప్పుడు కూడా నమస్కారం చేసుకునేది ఏంటంటే నీలో ఉన్న స్వామి నాలో ఉన్న స్వామి ఇద్దరు అయ్యప్పే అని ప్రతీకగా మనం నమస్కారం చేస్తాం. ఇది ఎంతమంది చెప్తారో నాకైతే తెలియదు, కానీ ఈసారి మీరు శబరిమలకు వెళ్ళినప్పుడు మాత్రం కంపల్సరీ తత్వమసి అనే అర్థం మాత్రం తెలుసుకోండి. ఎందుకంటే పరమాత్మ అనేది అన్ని చోట్ల నీ రూపంలోనే నీ లోపలే ఉన్నాడు, అలాగే ఎదుటివారిలో ఉన్నాడు. నిన్ను నీలో చూసుకుని ఎదుటివారిలో చూసుకున్న అన్ని చోట్ల పరమాత్మ వ్యాపించి ఉన్నాడు. సో నువ్వు వేరు ఎదుటివాళ్ళు వేరు కాదు. అది గ్రహించగలిగితే మీ అయ్యప్ప స్వామి యొక్క మండల దీక్షకి మనకు అర్థం కూడా వస్తుంది. సో ఈ స్వామి మాల మనం ధరించడం వల్ల ఏంటంటే మనం చాలా వరకు మన జీవన శైలిని మార్చుకుని మళ్ళీ మాల దీక్ష విరమించిన తర్వాత మనకి.